పేద ప్రజలను తక్షణం ఆదుకునే లక్ష్యంతో రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా అత్యవసర వైద్య సహాయాన్ని అందజేస్తున్నట్లు రూరల్ ఎమ్మెల్యే తెలిపారు. గోరంట్ల కార్యాలయంలో అత్యవసర వైద్య చికిత్స అవసరమైన మొత్తం ఐదు మంది లబ్ధిదారులకు తొమ్మిది లక్షల ముప్పై మూడు వేల అరవై ఆరు రూపాయలు విలువైన ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులను అందజేశారు. కొంతమూరు గ్రామానికి చెందిన సయ్యద్ బషీరమ్మ బేబీకు రెండు లక్షల రూపాయలు, మాధవరాయుడుపాలెం గ్రామానికి చెందిన లావేటి ఐలకు రెండు లక్షల రూపాయలు, కాతేరు గ్రామానికి చెందిన కూచిపూడి శారదకు మూడు లక్షల ఇరవై ఒక్క వేల ఏడు వందల రూపాయలు, హుకుంపేట గ్రామానికి చెందిన బండి శ్రీలక్ష్మికు లక్ష ఎనభై ఆరు వేల రెండు వందల రూపాయలు, పొట్టిలంక గ్రామానికి చెందిన పట్టపగలు విజయ్ కుమార్కు ఇరవై ఐదు వేల నూట నూట అరవై ఆరు రూపాయలు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గోరంట్ల మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం పేదల ఆరోగ్య భద్రతను అత్యంత ప్రాధాన్యంగా తీసుకుంటోందని, ముఖ్యంగా అత్యవసర వైద్య సేవలు అవసరమయ్యే వారికి ఎల్ఓసి రూపంలో తక్షణ సహాయం అందిస్తున్నట్లు పేర్కొన్నారు. అలాగే వైద్య ఖర్చులు ముందుగానే భరించి చికిత్స పొందిన వారికి రీయింబర్స్మెంట్ ద్వారా ముఖ్యమంత్రి సహాయ నిధి లబ్ధి అందజేస్తున్నట్లు తెలిపారు. పేదల ఆరోగ్య రక్షణ కోసం కోట్లాది రూపాయలను అభివృద్ధి చర్యల్లో భాగంగా కేటాయిస్తున్న రాష్ట్ర ప్రభుత్వం చర్యలను అభినందించారు. ఈ కార్యక్రమంలో tourism corporation director Vasireddy Rambabu, Nunna Krishna, Sheikh Kasim, Kalidindi Satyanarayana తదితరులు పాల్గొన్నారు.
ముఖ్యమంత్రి గారి సహాయ నిధి నుంచి ఈరోజు ఐదుగురు వ్యక్తులకు సంబంధించి తొమ్మిది లక్షల ముప్పై మూడు వేల అరవై ఆరు రూపాయలు వారికి ఎల్ఓసి కానీ చెక్కులు కానీ వచ్చిన రియంబర్స్మెంటు. దీంతో రెండు కోట్ల డెబ్బై ఎనిమిది లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలు పేద ప్రజల ఆరోగ్య సంరక్షణ కోసం ముఖ్యమంత్రి గారు ఇచ్చారు. వారికి ధన్యవాదాలు. పేదల సంక్షేమమే దృష్టి పెట్టుకొని పేదరిక నిర్మూలన లక్ష్యంగా ఈ కార్యక్రమం జరుగుతుంది. అర్హులైన పేదవారు ఎవరైతే ఆరోగ్యశ్రీలో కవర్ కాక ఇతరత్ర ఆర్థిక ఇబ్బందులు ఇబ్బంది పడుతున్నారో వారికి చేసే సహాయం భారీగా జరుగుతూ ఉంది. దానికి ముఖ్యమంత్రి గారికి, చంద్రబాబు గారికి, ఎన్డీ ఎన్డీఏ ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.